నమస్తే, welcome to YSM news. నంద్యాల జిల్లా నంద్యాల జిల్లాలో కొనసాగుతున్న APCC chief YS Sharmila Reddy MGNREGA పరిరక్షణ యాత్ర నంద్యాల నియోజకవర్గం కానాలపల్లి గ్రామస్తులతో రచ్చబండ నిర్వహించిన పిసిసి చీఫ్ మోడీ, చంద్రబాబు ఇద్దరూ కలిసి రాష్ట్రంలో ఉపాధి హామీ పథకాన్ని చంపేస్తున్నారు అన్నారు వైఎస్ షర్మిలారెడ్డి. 40% వాటా కింద పడే 5,000 కోట్లను ఎక్కడ నుంచి తెస్తారు చంద్రబాబు అన్నారు వైఎస్ షర్మిలారెడ్డి. మీరు నిధులు విడుదల చేయరు, కేంద్రం వాటా ఇవ్వదు, ఫలితం ఉపాధి నిర్వీర్యమే వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. జగన్, చంద్రబాబు కలిసి రాష్ట్రాన్ని 11 లక్షల కోట్ల అప్పులు చేశారని, జగన్ బాబు, పవన్ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి మోడీ కాళ్ల దగ్గర సాగీల పడ్డారు అన్నారు. రాష్ట్రంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండగా 1.10 కోట్ల జాబ్ కార్డులు ఉండేవని, 2.5 కోట్ల మందికి ఉపాధి ద్వారా లబ్ధి జరిగింది. కాంగ్రెస్ హయాంలో ఉపాధి హామీ పని ఉంటే ఆ గ్రామాల్లో పండుగే, ఉపాధి పని జరిగే చోట అన్ని వసతులు కల్పించారు. ఇప్పుడు బీజేపీకి ఉపాధి పనిపై చిత్తశుద్ధి లేదు, పథకాన్ని నిర్వీర్యం చేయాలని కుట్రలు చేస్తున్నారు. రాష్ట్రంలో జాబ్ కార్డులను భారీగా తొలగించారు. గడిచిన ఏడాది కాలంలో 18.5 లక్షల కార్డులు తొలగించారు. MGNREGA చట్టాన్ని తొలగించి VBG Ram G చట్టం తెచ్చారు. ఉపాధి హామీ పథకానికి గాంధీ పేరు తొలగించారు. పథకాన్ని రద్దు చేయకుండా సారాన్ని మొత్తం తీసేశారు. గాంధీని అప్పుడే గాడ్సే చంపాడు, ఇప్పుడు మళ్ళీ మోదీ చంపాడు అని ఉపాధి జాబ్ కార్డుల మీద గాంధీ ఫోటో తీసి మోడీ ఫోటో పెడతారట. మాన్రేగా చట్టానికి మోడీ తెచ్చిన చట్టానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు. మోడీ తెచ్చిన కొత్త చట్టం గ్రామీణాభివృద్ధి వినాశనానికి కారణమవుతుందని, గ్రామాల్లో ఇక పేదలకు పని దొరకదని, గ్రామ సభల నుంచి పనులు నిర్ణయాధికారం తీసేశారన్నారు. కాంట్రాక్టర్ల చేతుల్లో మోదీ తెచ్చిన కొత్త చట్టాన్ని పెడుతున్నారని అన్నారు. 100 రోజులు పని కల్పించిన వాళ్ళు 125 రోజులు ఇస్తామంటే నమ్మాలా? 800 కోట్ల నిధులు ఇవ్వలేని వాళ్ళు VBG Ram G కింద 5,000 కోట్లు ఎలా భరిస్తారు అని మోడీ, చంద్రబాబు కలిసి రాష్ట్రంలో ఉపాధిని చంపుతున్నారని, ఉపాధిని ఇద్దరూ కలిసి కూని చేస్తున్నారని, కాంగ్రెస్ చేస్తున్న పోరాటం ఉపాధి హామీ పరిరక్షణ కోసం మాన్రేగా పునరుద్ధరణ చేసే వరకు పోరాటం ఆగదన్నారు వైఎస్ షర్మిలారెడ్డి.
ఇదే ఉంది అని అడిగితే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఆడవాళ్ళకు కూడా సమానంగా ఇవ్వాలి అని చట్టం చేశారు. ఇలా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఈ పథకం జరిగింది అంటే ఆ రోజుల్లో 1,10,00,000 జాబ్ కార్డులు ఉండేవి. అంటే జాబ్ కార్డుకి ఇద్దరు నేసుకున్నా 2,25,00,000 మంది కనీసంలో కనీసము ఉపాధి హామీ పని, కరువు పని చేసేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ ఉపాధి హామీ పని ఎంత బాగా చేశారంటే ఆ రోజుల్లో ఆటో ఛార్జీలు కూడా ఇచ్చేవాళ్ళట. పక్క ఊర్లో ఆటో ఛార్జీలు ఇచ్చారు, మజ్జిగ ఇచ్చారు అని చెప్తూ ఒక ఆమె, అమ్మా మీ నాన్నున్నప్పుడు రస్నా కూడా ఇచ్చారు అంది. రస్నా గుర్తుందన్నా? కానీ ఇప్పుడు కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వటం లేదు, చేసిన పనికి వేతనాలు సరిగ్గా ఇవ్వటం లేదు, టైంకి ఇవ్వట్లేదు, పని కూడా వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, ఏ న్యాయం లేదు, పూర్తిగా ఉపాధి హామీ పనిని నాశనం చేస్తున్నారు. రాజకీయాలు చేసుకునే వాళ్ళ చేతుల్లోకి ఉపాధి హామీ పని కూడా వెళ్లిపోయింది. చాలా అన్యాయంగా అధ్వానంగా ఉపాధి హామీ పని తయారైంది అని ప్రతి ఊర్లో చెప్తూనే ఉన్నారు. ఇది చాలా బాధాకరం. ఇలా ఎందుకు తయారైంది అంటే ఉపాధి హామీ పని పాలించే పాలకులు చిత్తశుద్ధితో పని చేయటం లేదు కాబట్టి. యథా రాజా తదా ప్రజ అన్నారు, యథా లీడర్ తదా కాడర్ అని కూడా అన్నారు. మీరు వినలేదేమో, ఇప్పుడు వింటున్నారు. రాజకీయ నాయకుడు వాళ్ళ లీడర్ ఎలా ఉంటారో వాళ్ళ కాడర్ కూడా అలాగే ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా కూడా పేదవాళ్ళందరికీ న్యాయం చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఒక ఉచిత విద్యుత్ అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి, రైతులను ఆదుకునే విషయం అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, 108 అయితేనేమి, పేదవాళ్ళకు కట్టించిన లక్షల కొద్ది ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, పేదవాళ్ళకి ఇచ్చిన లక్షల ఎకరాల భూమి అయితేనేమి, ఇలా ఏది చేసినా రాజశేఖర రెడ్డి గారు ఎంత అద్భుతంగా పేదవాళ్లకు అందేటట్టు చేశాడు. ఎందుకు అయిందంటే రాజశేఖర రెడ్డి గారు పేదల మనిషి కాబట్టి, పేదవాళ్ల గురించి ఆలోచన చేశాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ పథకాలన్నీ పేదవాళ్లకు అందాయి. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా వీరి హయాంలో పథకాలు పేదవాళ్లకు సరిగ్గా అందలేదు అంటే దానికి కారణం నాయకుల మనసుల్లో పేదవాడు గూడు కట్టుకోలేదనే అర్థం. ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదల గురించి ఆలోచన చేసిన పార్టీ. అలా కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ పేరు పెట్టి ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మహాత్మా గాంధీ పేరు కూడా తీసేస్తారట ఈ బీజేపీ కొత్త చట్టంలో. ఎలాగైతే మహాత్మా గాంధీని ఒక ఆర్ఎస్ఎస్ సభ్యుడు నాథురాం గాడ్సే చంపేశాడో, అలాగే మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పనిని నరేంద్ర మోడీ గారు చంపేస్తున్నారు. నాథురాం గాడ్సేకి నరేంద్ర మోడీకి పెద్ద తేడా లేదు. ఇద్దరు గాంధీని, గాంధీ ఆశయాలను చంపేస్తున్న వాళ్ళే. ఇప్పుడు జాబ్ కార్డుల మీద గాంధీ తాత బొమ్మ ఉందట, అవునా? ఇక మీదట ఆ బొమ్మ ఉండదు. నరేంద్ర మోడీ బొమ్మ ఉంటది కావచ్చు, లేక గాడ్సే బొమ్మ ఉంటది కావచ్చు. కానీ ఒక పథకాన్ని కూనీ చేయటం లేదు, ఈ పథకంలో ఉన్న సారాన్ని మొత్తము తీసేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పనికి ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టానికి చాలా తేడా ఉంది. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పనిలో గ్రామానికి సంబంధించిన పనులు జరిగేవి. అంటే గ్రామంలో పొలిమేర పని చేసుకోవాలన్నా, లేక ఒక బావి తోవాలన్నా, లేక ఒక రోడ్డు వేసుకోవాలన్నా, లేక పూడికలు తీయాలన్నా గ్రామానికి ఏ పనులు అవసరము అని గ్రామ సభల్లో గ్రామ పెద్దలు నిర్ణయిస్తే, ఉపాధి హామీ పని దానితో జోడిస్తే, ఉపాధి హామీ పని చేసే వాళ్ళు ఆ గ్రామంలో కావాల్సిన పనులు చేస్తే దానికి వేతనాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టంలోనట గ్రామాలకు ఇంకా అధికారం ఉండదు. గ్రామాలలో జరిగే పనులు వల్ల ఉపాధి హామీ ముడిపెట్టడం అంటూ జరగదు. అంటే ఇక గ్రామాలలో పనులు మొత్తం ఆగిపోతాయి. బీజేపీ పార్టీ చెప్తుందట ఉపాధి హామీ పనిలో ఏ పని చేయాలి అని. అంటే కేంద్రం చెప్తుందట ఏ జిల్లాలో పని జరగాలి, ఏ గ్రామంలో పని జరగాలి, ఏ రాష్ట్రంలో పని జరగాలి, ఎక్కడ జరగకూడదు అని. అంటే గ్రామాలలో ఇక పని జరగదు. పక్కన ఎక్కడో ఒక కాంట్రాక్టరు ఒక రోడ్ వేస్తేనో లేకపోతే ఒక ప్రాజెక్ట్ చేస్తేనో ఆ కాంట్రాక్టరు పని కిందికి ఉపాధి హామీ పని వస్తది. అంటే ఇక గ్రామాలలో పనులు జరగవు, గ్రామ అధికారాలు కోల్పోతాయి. ఆ కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేయడానికి మాత్రమే ఈ ఉపాధి హామీ పనికొస్తుందన్నమాట. అంటే ఉపాధి హామీ పని చేసే వాళ్ళు ఇక గ్రామంలో కావాల్సిన పనులు చేసుకోకుండా ఆ కాంట్రాక్టర్ కింద పనులు చేసుకోవాలి. ఇక కాంట్రాక్టర్ ఎట్లా డబ్బులు ఇస్తే అట్లా తీసుకోవాలి, ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవాలి. ఇది జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఇన్ని సంవత్సరాలు జరిగిన ఉపాధి హామీ పనికి ఇప్పటి వరకు కూడా పూర్తి ఖర్చు కేంద్ర ప్రభుత్వమే పెట్టుకునేది. అంటే డబ్బు మొత్తము ఇక్కడ ఎన్ని పనులు జరిగినా కూడా రాష్ట్రం బిల్లులు చెల్లించినా కూడా కేంద్రం మళ్లీ రాష్ట్రానికి పూర్తి బిల్లు చెల్లించేది, ఖర్చు మొత్తం కేంద్రం మీద పడేది. ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చే ఈ కొత్త ఉపాధి చట్టంలో కేంద్రం 60% పెట్టుకుంటదట, 40% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలట. మన రాష్ట్రానికి ఖర్చు పెట్టుకునే స్తోమత ఉందా లేదా మీరు ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రులుగా పనిచేసినంత కాలము 11 లక్షల కోట్ల అప్పుల కుప్ప చేశారు మన రాష్ట్రాన్ని. ఈ రోజు కనీసము ప్రభుత్వ జీతాలు ఇచ్చుకోవడానికి కూడా మన రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు. ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరము 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే తప్ప మన రాష్ట్రం ఖర్చులు భరించే స్థితి లేదు. అందుకే ఇప్పటికి కూడా 1,00,000 కోట్ల అప్పు చేస్తున్నారు. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, చంద్రబాబు అయినా చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారైనా చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్రం 40% ఖర్చు పెట్టుకోవాలి అని అంటే రాష్ట్రం దగ్గర డబ్బు లేదు కాబట్టి ఉపాధి హామీ పనికి రాష్ట్రం డబ్బులు ఇవ్వదు. ఇక ఉపాధి హామీ పనికి రాష్ట్రమే డబ్బులు ఇవ్వక పనే ఇవ్వకుంటే ఇక కేంద్రం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం, 60% డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది వీళ్ళ స్కీము. అంటే మొత్తానికే ఉపాధి హామీ పనిని లేపేద్దాము అన్నదే వీళ్ళ కుట్ర. ఇది ఇలాగే సాగితే అసలు మొత్తం ఉపాధి హామీ పని లేకుండానే పోతుంది. బీజేపీ పార్టీ కూటమి చెప్తున్న మాట ఏమిటంటే, కాంగ్రెస్ ఇచ్చిన పథకంలో 100 రోజులే ఇస్తామన్నారు, బీజేపీ తెచ్చే ఈ పథకంలో 125 రోజులు ఇస్తామంటున్నారు. అంటే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న కాంగ్రెస్ పథకం అంట ఉపాధి హామీ పథకం 100 రోజులేనట. ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త పథకంలో మేము 125 రోజులు ఇస్తాము అని ప్రచారం చేసుకుంటున్నారు, పోస్టర్లు కూడా వేసుకుంటున్నారు. ఇది పూర్తిగా అవాస్తవము, అబద్ధము. ఎందుకంటే గత సంవత్సరం చూసుకున్నా కూడా సగటున కేవలం 52 రోజులు మాత్రమే పని ఇచ్చారు. ఇందాక అక్క చెప్పినట్టు 30 రోజులే ఈ గ్రామంలో పని ఇచ్చారమ్మా, 100 రోజులు ఇవ్వలేదు అని చెప్పింది. అలా రాష్ట్రం మొత్తం మీద చూసుకున్నా కేవలం 52 రోజులు మాత్రమే పని ఇచ్చారట. అంటే సంవత్సరానికి కేవలం 52 రోజులే పని ఇచ్చిన వాళ్ళు మేమిప్పుడు 125 రోజులు పని ఇస్తాము అంటే మీరు నమ్ముతారా? చట్ట ప్రకారం 100 రోజులు పని ఇవ్వాలి, ఇవ్వలేదు. చట్ట ప్రకారం 100 రోజులు పని కూడా ఇవ్వని వాళ్ళు 125 రోజులు పని ఇస్తాము అంటే నమ్మడానికి మీరు గొర్రెలా పిచ్చివాళ్ళ? ఇది పూర్తిగా అబద్ధం. 125 రోజులు బీజేపీ పార్టీ పని ఇస్తుంది అన్న మాట అబద్ధము, బూటకము, మోసము. వీళ్ళు ఇవ్వరు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక పోయిన సంవత్సరము 800 కోట్ల రూపాయలు ఉపాధి హామీ రాష్ట్రం తరపున ఖర్చయింది. కేంద్రమేమో 90% ఇచ్చింది, అంటే 8,000 కోట్లు. దాంట్లో 800 మాత్రమే మన రాష్ట్రం పెట్టుకుంది. ఆ 800లో కూడా రాష్ట్ర ప్రభుత్వము 450 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. మిగతా 330 కోట్లు ఇవ్వలేదు, 50 కోట్లు ఇవ్వలేదు. అంటే మీకు ఇప్పుడు చెప్తున్నారే బిల్లులు రాలేదు, పేమెంట్లు రాలేదు అని. ఎందుకు రాలేదు అంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు కాబట్టే రాలేదు. కనీసం ఉన్న పథకాన్ని 100 రోజుల పథకానికి కూడా పేమెంట్లు సరిగ్గా ఇవ్వక ఇంత సతాయించే ఈ నాయకులు మేము 125 రోజులు నడుపుతాము సక్రమంగా అంటే ప్రజలందరూ నమ్మాలా? వీళ్ళకి నిజంగానే ఉపాధి హామీ చిత్తశుద్ధితో నడిపే ఉద్దేశమే ఉంటే ఇప్పటి వరకు నడిపేది సక్రమంగా నడిపేవాళ్ళు, పేదవాళ్లకు పని కనిపించేవాళ్ళు, చేసిన పనికి పేమెంట్లు ఇచ్చేవాళ్ళు. ఇవి ఏవీ చేయకుండా ఇప్పుడు మేము కొత్త పథకం తెస్తాము, అంతకంటే అద్భుతమైన పథకం తెస్తాము అని బీజేపీ అనడము పూర్తిగా అవాస్తవము, మోసం చేసే ప్రయత్నమే. మళ్ళీ చెప్తున్నాము, కనీసం 800 కోట్లు కూడా ఖర్చు పెట్టుకోలేని ప్రభుత్వం మన ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కనీసం 800 కోట్లు కూడా ఉపాధి హామీలో పోయిన సంవత్సరము మనం ఖర్చు పెట్టలేకపోయాము. చంద్రబాబు గారు పెట్టలేకపోయాడు. ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త చట్ట ప్రకారము 125 రోజులు పనిస్తే 5,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మన రాష్ట్రానికి. కనీసం 800 కోట్లు ఖర్చు పెట్టలేదు చంద్రబాబు గారు, 5,000 కోట్లు ఖర్చు పెడతాడా ఉపాధి హామీ మీద? ఇది మనం నమ్మాలా? మళ్లీ మోసం చేసే ప్రయత్నమే చేస్తున్నారు. అందుకే చెప్తున్నాం, ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకం కాబట్టే ఈ పథకం పతనం కాకుండా ఉండాలనే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు మీ గ్రామానికి రావటం జరిగింది. మేమే కాదు, మీ అందరూ కూడా ఎదిరించాలి. ఉపాధి హామీ పని యథావిధిగా జరగాలి. కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే దీన్ని నిర్దేశించిందో దాని ప్రకారము గ్రామంలో పనులు జరిగేటట్టుగా, గ్రామంలో అభివృద్ధి జరిగేటట్టుగా, ఉపాధి హామీ పని గ్రామమే నిర్ణయించుకునేటట్టుగానే ఉండాలి. కేంద్రమే పూర్తి ఖర్చు పెట్టుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మాతో పాటు మీరందరూ కూడా నిలబడాలి. మనం అందరము కలిసి పోరాటం చేస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఒకవైపు చంద్రబాబు గారు ఉన్నారు, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఎవరికైనా ప్రజల పక్షాన నిలబడాలి అన్న చిత్తశుద్ధి కనిపిస్తుందా మీకు? 11 సంవత్సరాలైంది మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి 11 సంవత్సరాలైంది. ఇంతవరకు ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు. ఒక్కరైనా ప్రత్యేక హోదా కావాలి మన బిడ్డలకి అని పోరాడారా? అధికారంలో ఉన్నప్పుడు ఎవరూ పోరాడు, అధికారంలో లేనప్పుడు మాత్రం కాలర్ పట్టుకొని మేము ప్రశ్నిస్తాము, ప్రత్యేక హోదా తెస్తాము అంటారు. కానీ అధికారంలోకి వచ్చాక మాత్రం బీజేపీకి ముందు సాగిల పడతారు. ఇంతమంది నాయకులు ఉన్నారు, కానీ అందరూ బీజేపీ బినామీలే, అందరూ బీజేపీ బానిసలే. ఇంతమంది ఉన్నారు, ఒక్కరైనా మన రాష్ట్రానికి రాజధాని రావాలి అని ఎవరైనా కృషించారా? చంద్రబాబు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కానీ మనకు మాత్రం రాజధాని లేదు. పక్కన చెన్నై ఉంది, పక్కన ముంబై ఉంది, అందరికీ అన్ని ఉన్నాయి, మనకు మాత్రం చేతిలో చిప్పు ఉంది. మనకెందుకు లేదు రాజధాని? మన బిడ్డలు ఎక్కడికి వెళ్ళాలి ఉద్యోగాల కోసం? ఇప్పటికీ కూడా బీజేపీ పార్టీ రాజధాని కోసము నిధులు ఇవ్వటం లేదు. వాళ్ళు ఇస్తున్నది అప్పులు. చట్ట ప్రకారము మనకు రాజధాని కట్టివ్వాలి, కానీ అది ఎవడు పట్టించుకోవడం లేదు, ఎవడు అడగడం లేదు, ఏ నాయకుడు అడగడం లేదు, ఏ పార్టీ అడగడం లేదు. అందుకే ఇన్ని సమస్యలున్నాయి మన రాష్ట్రంలో. ఒక్క ఉపాధి హామీ పనే కాదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఆంధ్ర రాష్ట్రంలో సగటున ప్రతి రైతుకి 2.5 లక్ష అప్పు ఉందట. బిడ్డలకు ఉద్యోగాలు లేవు. డిగ్రీలు బీజీలు చదివిన వాళ్ళు కూడా గిగ్ వర్కర్లుగా, డ్రైవర్లుగా పనిచేసుకుంటున్నారు. ఇన్ని సమస్యలున్నాయి మన రాష్ట్రంలో. వీటన్నిటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కానీ మా వెనకాల మీరు లేకపోతే ఈ పోరాటం అసాధ్యం. మార్పు రావాలి అంటే ముందు మీలో రావాలి. మార్పు రావాలి, కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని ముందు మీలో ఆ మార్పు రావాలి. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీతో మొదలు పెడితే ఎన్నో అద్భుతమైన పథకాలు చేశారు. ఇవన్నీ సాధ్యమయ్యాయి అంటే ఎలా సాధ్యమయ్యాయి ఇన్ని అద్భుతమైన పథకాలు? ఎందుకంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే ఇవన్నీ సాధ్యమయ్యాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన ఆలోచన చేసే పార్టీ, చిత్తశుద్ధి ఉన్న పార్టీ. అందుకే రాహుల్ గాంధీ గారు ఈ రోజు వరకు కూడా మొన్న పాదయాత్ర చేశారు, ఇప్పుడు కూడా మన రైతాంగానికి అన్యాయం జరుగుతుంది అని మోడీ ఇప్పుడు ట్రంప్ తో, అమెరికన్ ప్రెసిడెంట్ తో ఒక డీల్ చేసుకున్నాడు, ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నాడు. ఏమిటంటే అమెరికాలో ఉత్పత్తి అయ్యే వ్యవసాయ పంటలన్నీ అట ఇక మన దేశంలో దిగుబడి చేస్తారట. అంటే అక్కడ పాలు పండ్లు అన్ని ఇప్పుడు మన దేశానికి వస్తాయట. ఇక అమెరికాలో ఉత్పత్తి అయినవన్నీ మన దేశానికి వస్తే ఇక మన రైతు పండించిన పంటకు విలువ ఏమైనా ఉంటుందా? ధర ఏమైనా ఉంటుందా? ఇక మన రైతులంతా ఏం చేసుకోవాలి? ఆత్మహత్యలు చేసుకోవాలా? మోడీ ఇంత అన్యాయం చేస్తున్నా చంద్రబాబు గారు మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? ఎవరూ మాట్లాడరు. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ స్వార్థ రాజకీయాలే కావాలి. ఎందుకంటే అందరూ బాబు, జగన్, పవన్ అందరూ బీజేపీకి బినామీలే, అందరూ బీజేపీకి బానిసలే. అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజల పక్షాన నిలబడింది. మేము ఇప్పుడే కాదు, ప్రతి విషయంలోనూ ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన కొట్లాడతాం. కానీ మీరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. మేము ముందుంటే మా వెనకుండి నడిపించాల్సింది మీరే. మీరే గనక లేకపోతే మా పోరాటంలో అర్థం లేదు. అందుకే చెప్తున్నాం, హస్తం గుర్తు అన్నా గుర్తుందా? హస్తం గుర్తు, హస్తం గుర్తు. అవును, ఈ గుర్తు మళ్ళీ మీ గుండెల్లో ఉండాలి. ఈ గుర్తు మీద మళ్ళీ మీరు ఓటు వేయాలి. ప్రభుత్వం మారితేనే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది, మనకు రాజధాని వస్తుంది. రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన అన్ని పథకాలు మళ్ళీ బ్రహ్మాండంగా అలాంటి పథకాలు అమలు అవ్వాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది.